గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. 9లో గురు శుక్రులు ఉన్నారు. ధనయోగం బ్రహ్మాండంగా ఉంది. శుక్రగ్రహం ధనస్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కనపడుతోంది. అందుకు తగిన ప్రయత్నాలు చేయాలి. ఎప్పుడైనా సరే జ్యోతిషంలో ఫలితాలు రావాలి, గోచార గ్రహాలు అనుకూలించాలంటే కృషి విశేషంగా ఉండాలి. అప్పుడే మీరు అనుకున్నది మీకు లభిస్తుంది. ముఖ్యమైన కార్యాల్లో ఏకాగ్రచిత్తంతో పనిచేస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. మంచి ఆలోచన విధానంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా కలిసి వస్తుంది. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి ఏ విషయంలోనైనా సరే మీరు సంయమనాన్ని పాటించడం మంచిది. ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. సన్మార్గంలో, ధర్మ మార్గంలో ఆలోచించడం ద్వారా మీకు మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రతి విషయము ఇంట్లో వారితో చర్చించండి. సందేహాస్పదంగా ఏ పనులు చేయవద్దు. అలాగే కలహాలకు అవకాశం ఉన్నది కాబట్టి శాంతంగా వ్యవహరించడం మంచిది. మితభాషణం శక్తినిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. వ్యాపార నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి వ్యాపారపరమైనటువంటి విషయాలలో, ఆలోచనల్లో చురుగ్గా వ్యవహరించండి. వారాంతంలో శుభవార్త వింటారు.
గురుగారు, సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారికి గ్రహాల యొక్క దోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
అలాగే గురుగారు, సింహరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం దానంగా సమర్పించండి.